Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. త్రివిక్రమ్‌కు రాజయోగం పుట్టింది. సో టీటీడీ మెంబర్గా ఆయన నియామకం ఉంటుందనే చర్చ జోరు జరుగుతుంది. సో ఈ మధ్య త్రివిక్రమ్ శ్రీనివాస్ తరచూ తిరుపతిలో కనిపిస్తున్నారు. పవన్ లేటెస్ట్గా తిరుపతి వెళ్ళినప్పుడు త్రివిక్రమ్ కూడా వెళ్ళారు. ఉప ముఖ్యమంత్రిగానే కాదు, అన్ని విధాలుగా త్రివిక్రమ్ నమ్మినంతగా పవన్ మరి ఎవరిని నమ్మరు, అది అందరికీ తెలిసిన విషయమే. సో అంతటి నమ్మకస్తుడు త్రివిక్రమ్. తెలుగు రాష్ట్రాల నుంచి బ్రాహ్మణులకు టీటీడీ బోర్డు మెంబర్షిప్ దొరకడం అంత సులువు కాదు, అనేక లెక్కలు ఉంటాయి. అందువల్ల ఈసారి త్రివిక్రమ్‌కు టీటీడీ బోర్డు మెంబర్షిప్ ఇచ్చే అవకాశం ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే టాలీవుడ్లో నిర్మాత అశ్విని, దర్శకుడు రాఘవేంద్రరావు టీటీడీ మెంబర్షిప్ మీద ఆసక్తిగా ఉన్నారు. ఇంకా చాలా మంది కూడా తెర వెనుక లాబింగ్ చేస్తున్నారు. అటు chandrababu naidu కావచ్చు, ఇటు pawan kalyan కావచ్చు. సో సినిమా రంగానికి చెందిన మురళీమోహన్ పేరు కూడా ఆ మధ్య వినిపించింది. Janasena కోట అంటూ ఒకటి ఉంటుంది. మరి ఆ కోటాలో టీటీడీ వంటి ధార్మిక సంస్థకు త్రివిక్రమ్ లాంటి వాళ్లకు రికమెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం త్రివిక్రమ్ తానే అన్నీ అయ్యి పవన్కు అండగా ఉన్నారని, పవన్తో సినిమాలు జనాలు ఎవరు ఏ విషయం కన్వే చేయాలన్నా అది త్రివిక్రమ్ ద్వారానే జరుగుతుంది తెలుస్తుంది. అందువల్ల త్రివిక్రమ్ కావాలి అని అనుకుంటే టీటీడీ మెంబర్షిప్ రావడం అన్నది పెద్ద కష్టం కాదు. కానీ ఆయనకు అలాంటి ఐడియా ఉందా లేదా అన్నది తెలియాలి. కానీ తరచూ పవన్తో అది కూడా తిరుపతిలో కనిపిస్తూ ఉంటే త్రివిక్రమ్ పేరు వెనుక త్వరలో ఏదో ఒక పదవి చేరుతుందని గుసగుసలు బలంగా కనిపిస్తున్నాయి. సో రీసెంట్గా పూనం కౌర్ కూడా త్రివిక్రమ్ పైన ఆరోపణలు చేసింది కాబట్టి, సో ఇలాంటి నేపథ్యంలో మరి త్రివిక్రమ్ యాక్సెప్ట్ చేస్తాడా, లేకపోతే టీటీడీ కూడా సానుకూలంగా స్పందిస్తుందా, లేకపోతే ప్రభుత్వం డి ఓన్లీ డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పుకోవడం కాదు, సో టీటీడీ మెంబర్గా ఉండాలంటే ఎన్నో జన్మల పుణ్యం కూడా ఉంటుంది. సో మరి ఆ లక్కీ ఆయన కలిసి వస్తుందో లేదో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.